మీరు ఎవరితోనైనా లవ్లో ఉన్నారా? మాట ముచ్చట కోసం పార్కుకి వెళ్లకుండా లాడ్జ్కి వెళుతున్నారా? అయితే జరభద్రం. రూమ్లో కంటికి కనిపించని నిఘా నేత్రాలు మిమ్మల్ని స్కాన్ చేస్తూ ఉంటాయి. మీరేం చేసినా ఇట్టే పట్టేస్తూ ఉంటాయి. మ్యాటర్ అక్కడితో ఆగదు. బ్లాక్ మెయిల్తో జీవితాల్ని బర్బాద్ చేసే కుట్ర జరుగుతోంది. ఇంతకీ ఎక్కడ నిఘా మీ డౌట్? మీరే చూడండి.
ఇద్దరు ప్రేమికులు మనసు విప్పి మాట్లాడుకున్నారు. పార్కులు, థియేటర్లైతే డిస్టర్బ్ అని చెప్పి లాడ్జికి వెళ్లారు. అలా వెళ్లి ఇలా వచ్చారు. బట్ గ్యాప్లో చాలా జరిగింది. బయటకు చెప్పుకోలేక, బాధను దిగమింగుకోలేక సతమతమయ్యారు. అసలు లాడ్జిలో ఏం జరిగింది? భద్రాచలంలోని శ్రీ రాఘవరామ లాడ్జ్ ఇది. కొద్ది రోజుల క్రితం ఓ ప్రేమ జంట ఈ లాడ్జికి వెళ్ళింది. ఓ రూమ్ అద్దెకు తీసుకుంది. కొద్ది గంటలు ఉండి వెళ్లిపోయారు. ఆ తర్వాత వాళ్లకు ఓ కాల్ వచ్చింది. ఫలానా లాడ్జిలో మీ రొమాన్స్ చిత్రం మా చేతిలో ఉంది, డబ్బిస్తే సరి అంటూ కాల్ కట్ చేశారు. ఆ మాట విని ప్రేమికులిద్దరూ షాక్ అయ్యారు. షాక్ నుంచి తేరుకోకముందే మరోసారి కాల్ చేసి లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. అంత డబ్బు లేదని చెప్పడంతో వీడియోలు వైరల్ చేస్తామని బెదిరించారు. పరువు పోతుందని భావించిన ప్రియురాలు తన దగ్గరున్న బంగారాన్ని అమ్మి వాళ్లు అడిగినంత డబ్బు ఇచ్చేసింది. కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చిన లాడ్జి సిబ్బంది మళ్లీ ఆ జంటకు కాల్ చేసి మరో లక్ష అడిగారు. ఇదిలాగే కంటిన్యూ అవుతుందని భావించిన ప్రేమికులు కాస్త ధైర్యం చేసి పోలీసులను ఆశ్రయించారు. జరిగిందంతా వివరించారు. కేసు నమోదు చేసిన పోలీసులు లాడ్జికి వెళ్లి రూములో అమర్చిన కెమెరాలు, డిజిటల్ ఆధారాలు సేకరించారు. కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. లాడ్జి యజమాని మాత్రం సీక్రెట్ కెమెరాలతో షూట్ విషయాన్ని ఖండించారు. సదరు యువకుడు ఇలాగే కొంతమందిని బెదిరించినట్టు తెలిసిందని, తప్పని తేలితే చర్యలు తీసుకోవాలని అన్నాడు.
కుర్రోడు గట్టిగా అడిగానండి, నేను తప్పు చేయలేదు, నేను ఎటువంటి వీడియోలు పెట్టలేదు అని చెప్పి అంటున్నాడు కుర్రోడు కూడా. ఇప్పుడు మా దగ్గర ఎటువంటి తప్పు లేదు, నిజమైతే మాత్రం మీరు యాక్షన్ తీసుకుని నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, అయితే తప్పు చేయలేదు వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ వచ్చిన వాళ్ళు కూడా అండి, నాకు తర్వాత తెలిసిన ఎంక్వైరీలు ఏంటంటే వాళ్ళు కూడా ఇలాంటి లాడ్జీలకు వెళ్ళిపోయి కావాలని చెప్పేసి ఇలా వీడియోలు అలా తీసుకొని లాడ్జీ వాళ్ళని బెదిరించేసి ఆ వర్కర్స్ని వాళ్ళని బెదిరించి డబ్బులు గుంజే రకం అని చెప్పి నాకు బయట తెలిసిందండి ఆ విషయం.
ప్రైవసీ కోరుకున్న ప్రేమికులు చిక్కుల్లో పడ్డారు. నిజంగానే లాడ్జ్ సిబ్బంది ప్రేమ జంట వీడియోలు తీశారా, లేదంటే ఊరికే డబ్బు కోసం బెదిరిస్తున్నారా? పోలీసుల విచారణలో ఎలాంటి అంశాలు బయటకొస్తాయన్నది చూడాలి మరి.